ఏపీ అభివృద్ధిపై పార్లమెంటులో చర్చించాలని కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ ఆధ్వర్యంలో జరిగిన అఖిలపక్ష సమావేశంలో కోరినట్లు తెలుగుదేశం పార్లమెంటరీ పార్టీ నేత లావు శ్రీకృష్ణదేవరాయలు తెలిపారు. కడప స్టీల్ ప్లాంట్ ప్రస్తుత స్థితిపైన చర్చకు అనుమతివ్వాలని, గోదావరి పెన్నా అనుసంధానంపై చర్చ పెట్టాలని కోరామన్నారు. విదేశాల్లో వలస కార్మికుల రక్షణ కోసం చట్టం తీసుకురావాలని విన్నవించినట్లు చెప్పారు.
ఎంతో ముఖ్యమైన వింటర్ సమావేశాలు రేపటి నుంచి స్టార్ట్ అవబోతా ఉన్నాయి. 75వ సంవత్సరం సెలబ్రేట్ చేసుకోబోతా ఉన్నాం మనం కాన్స్టిట్యూషన్ అడాప్ట్ చేసుకుని. దానికి సంబంధించి 26వ తారీఖున జాయింట్ పార్లమెంటరీ కమిటీ మీటింగ్ కూడా అవబోతా ఉంది. అయితే తెలుగుదేశం పార్టీ వైపు నుంచి ఈరోజు జరిగిన ఆల్ పార్టీ మీటింగ్లో రేపు వింటర్ సెషన్లో ఏ విషయాలపైన మేము మాట్లాడదలుచుకున్నామనే వాటి గురించి ఈరోజు మేము కమిటీ ముందు పెట్టడం జరిగింది. ముఖ్యమైనది ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ సంబంధించి కొన్ని ఇప్పటికి నెరవేరిని, కొన్ని ఇంకా జరుగుతూ ఉన్నాయి, మరికొన్ని తీసుకొని ముందుకు వెళ్ళవలసిన అవసరం ఉంది. ఏదైతే పోలవరం ఉందో అది గడిచిన 10 సంవత్సరాల నుంచి కూడా ఏ విధమైన అభివృద్ధి జరుగుతూ ఉంది, ఏ విధంగా ముందుకు పోతూ ఉంది అనే దాని గురించి హౌస్లో డిస్కస్ చేయాలని చెప్పి, ఏ విధంగా గడిచిన 5 సంవత్సరాల్లో పోలవరం పనులన్నీ కూడా ఆపేసి డయాఫ్రమ్ వాల్ కానీ మిగతావి కానీ అన్నీ కూడా మళ్ళీ మొదటికి వచ్చే పరిస్థితి ఈరోజు ఎందుకు వచ్చింది అనే దానిపైన రేపు హౌస్లో మాట్లాడాలని చెప్పి మేము కోరటం జరిగింది. అలాగే ఆయిల్ రిఫైనరీని ఏదైతే ప్రామిస్ చేశారో ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్లో దాన్ని కూడా ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడు నెలకొల్పబోతా ఉన్నారు, దాని పరిస్థితి ఏమిటి, దాని స్టేటస్ ఏమిటి అనే దానిపైన కూడా డిస్కస్ చేయాలని కోరటం జరిగింది. అలాగే కడప స్టీల్ ప్లాంట్ గురించి కూడా కడపలో స్టీల్ ప్లాంట్ పెట్టాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది. దాన్ని కూడా ఆ స్టేటస్ ఏమిటి, ఎందుకు ఎక్కడ దాకా వచ్చింది, ఎందుకు ఇప్పటిదాకా లేట్ అవుతా ఉన్నది అనే దానిపైన కూడా డిస్కషన్ జరగాలని చెప్పి కోరటం జరిగింది. వీటన్నిటితో పాటు ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్లో చాలా ఇన్స్టిట్యూషన్స్ కూడా శాంక్షన్ చేసి ఉన్నారు. చాలా మటుకు పర్మనెంట్ క్యాంపసెస్ కూడా వచ్చినాయి, కానీ కొన్ని మాత్రం ఇంకా పర్మనెంట్ క్యాంపసెస్ రాక ఇంకా అద్దె క్యాంపస్లు నడుస్తున్నాయి. వాటిని కూడా ఎప్పుడు ఫినిష్ చేస్తారనే దానిపైన డిస్కషన్ జరగాలని చెప్పి కోరటం జరిగింది. వీటన్నిటితో పాటుగా ఏదైతే మొన్న విజయవాడలో మీరు అందరూ చూశారు, వరదలు వచ్చి పూర్తిగా ఒక సిటీ మొత్తం కూడా దాదాపు 10-15 రోజుల పాటు మునిగిపోయి ఇబ్బందులు పడ్డారు లక్షల్లో ప్రజలు. కేవలం విజయవాడే కాదు, దేశంలో చాలా చాలా సిటీస్లో, చాలా పట్టణాల్లో ఈ పరిస్థితి నెలకొని ఉంది. దీనిపైన డిస్కషన్ జరగాలి. దీనిపైన డిజాస్టర్ మేనేజ్మెంట్ ఫండ్ ఏ విధంగా ఉపయోగించబోతా ఉన్నాం, ఏ విధంగా ఈ డిజాస్టర్స్ని ప్రతి సిటీలో జరిగే డిజాస్టర్స్ని మనం ఏ విధంగా మనం పరిష్కరించగలం అనే దానిపైన డిస్కషన్ జరగాలని చెప్పి జరగాలి, దాన్ని కోరడం జరిగింది. వీటితో పాటుగా రివర్ ఇంటర్లింకింగ్, నదుల అనుసంధానం గురించి కూడా ఏదైతే గోదావరి పెన్నా లింకేజ్ అనేది 3 సంవత్సరాల క్రితమే బడ్జెట్లో పెట్టారు, కేంద్ర బడ్జెట్లో. అయితే అడుగులు మాత్రం ముందుకు పడలేదు. దాని గురించి మన ముఖ్యమంత్రి గారు కూడా వచ్చి కేంద్ర మంత్రి గారిని కోరటం జరిగింది. ఈ ఇంటర్లింకింగ్ ప్రాజెక్టు నదుల అనుసంధానం ఆంధ్రప్రదేశ్కి మరీ ముఖ్యమైనది. దీనివల్ల 10 లక్షల పైన ఎకరాలకి సాగునీరు అందించవచ్చు. కాబట్టి దీన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది అని చెప్పి కోరటం జరిగింది. అదే ఈరోజు మేము కమిటీలో కూడా కోరటం జరిగింది. దీని గురించి డిస్కషన్ జరగాలి. నదుల అనుసంధానం నుంచి ఆంధ్రప్రదేశ్ నుంచే మొదలవ్వాలి, దేశం మొత్తం మీద కూడా జరగాలి. ఒక ఎగ్జాంపుల్ లాగా ఆంధ్రప్రదేశ్లో జరగాలి గోదావరి పెన్నా లింకేజ్తో. దీనిపైన డిస్కషన్ పెట్టండి అని చెప్పి కోరటం జరిగింది. దాంతో పాటుగా ఏదైతే కౌలు రైతుల గురించి మనం అందరం కూడా మాట్లాడుకుంటా ఉన్నాం. ఈ సంవత్సరం 125వ సంవత్సరం బర్త్ యానివర్సరీ కూడా ఈ సంవత్సరం ఉంది. దాన్ని పురస్కరించుకొని కూడా ఆచార్య ఎన్జీ రంగా గారిది బర్త్ యానివర్సరీ 125 సంవత్సరం, దాన్ని పురస్కరించుకొని నిజంగా కౌలు రైతుల గురించి వారి బాగోగుల గురించి మనం చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ సెషన్లో వారికి పిఎం సమ్మాన్ నిధి కానీ కిసాన్ సమ్మాన్ నిధి కానీ ఏది ఇచ్చినా కానీ ఎవరైతే ల్యాండ్ ఓన్ చేస్తూ ఉన్నారో, ఎవరైతే భూమిని ఓన్ చేస్తూ ఉన్నారో వారికే వెళ్తూ ఉంది. కానీ నిజంగా కౌలు రైతులు దానిపైన దాదాపు 50-60% మంది దాని మీద పనిచేస్తూ ఉన్నారు. వారికి మాత్రం జరగట్లేదు. దాన్ని ఎలా చేయొచ్చు మనం, దాన్ని మనం ఎలా మార్పు చేసి వారి కౌలు రైతులకి మంచి చేసే విధంగా మనం ఎలా ముందుకు పోవచ్చు అనే దాని గురించి కూడా మాట్లాడాలని చెప్పుకోవటం జరిగింది. అలాగే మైగ్రెంట్ వర్కర్స్ మీరు అందరూ చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా మీడియాలో ప్రతి రోజు కూడా ఒక స్టోరీ వస్తుంది. కువైట్లో ఒకళ్ళు ఇరుక్కుపోయారు, లేకపోతే దుబాయ్లో ఇంకోళ్ళు ఇరుక్కుపోయారు, సౌదీ అరేబియాలో ఇరుక్కుపోయారు. వీళ్ళు ఏజెంట్ల ద్వారా వెళ్తూ ఉన్నారు, వెళ్ళి అక్కడ ఇరుక్కుపోతూ ఉన్నారు. దీనిపై నుంచి కాంప్రహెన్సివ్గా మనం ఒక స్టాండ్ తీసుకోవాలి, దీనిపైన ఒక చట్టం లాంటిది తీసుకురావాలని చెప్పి కూడా కోరటం జరిగింది. దానిపైన డిస్కషన్ కూడా జరగాలని చెప్పి కోరటం జరిగింది. వీటన్నిటితో పాటుగా చివరిగా సోషల్ మీడియా కేవలం ఆంధ్ర రాష్ట్రంలో కాదు, దేశం మొత్తంలో కూడా అన్ని పార్టీల్లో కూడా ఇది జరుగుతూ ఉంది. ఈ సోషల్ మీడియా అబ్యూజ్ అనేది మరీ కూడా విపరీతమైన పరిస్థితికి ఈరోజు చేరింది. ప్రతి ఒక్కరూ కూడా దీనివల్ల ఇబ్బందులు పడుతూ ఉన్నారు. దీన్ని నివారించాల్సిన అవసరం ఉంది. దీనిపైన ఒక చట్టం తీసుకురావాల్సిన అవసరం ఉంది. దీనిపైన కరెక్ట్గా డిస్కషన్ జరగాల్సిన అవసరం ఉంది. డిస్కషన్ జరిగి అందరు ఇన్పుట్స్ తీసుకొని దీని మీద ఎలా ముందుకు వెళ్ళాలని దానిపైన మనం అందరం కూడా చర్చించాలని చెప్పి కోరటం జరిగింది.